జన సైనికులకు, వీర మహిళలకు, పెద్దలకు, సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. తొమ్మిది ప్రభలు కట్టారు, ముటుకూరుని అల్లకల్లోలం చేశారు. పోయిన ఎన్నికల్లో ఇదే తుఫాన్తో జగన్మోహన్ రెడ్డిని కూడా అల్లకల్లోలం చేశారు. పదకొండు సీట్లకు పరిమితం చేసినా కానీ ఇంకా తగ్గల. పవన్ కళ్యాణ్ ఆయనంట కౌన్సిలర్కి ఎక్కువ అంట, కౌన్స్ కార్పొరేటర్కి ఎక్కువ అంట, ఎమ్మెల్యేకి తక్కువ అంట. పదకొండు సీట్లు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ఇవాళ వాళ్ళు. ఈసారి ఏం చేస్తారో మాకు తెలీదు. ఆ పదకొండు క్రికెట్ టీం కూడా నిండా ఉండటానికి వీల్లేదు. ఈ కూటమి మధ్య కుంపు పెట్టి ఏదో చేద్దామని అనుకుంటున్నాడు పాపం. ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్రంలోని రైతన్నల కోసం, ఈ రాష్ట్రంలో కార్మికుల కోసం, మహిళల కోసం, సమాజంలోని అన్ని వర్గాలకి న్యాయం చేయాలని నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఈరోజు ఒక ఏడాది తర్వాత ఒక అద్భుతాన్ని మీ అందరూ కూడా చూడబోతా ఉన్నారు. ఒక మాచర్ల నియోజకవర్గానికి ఆరు వందల కోట్ల రూపాయలతోటి ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించే సాగర్ నీళ్లు సాగర్ నీళ్లు అందించే బృహత్తర కార్యక్రమానికి ఈ ఎండాకాలం గౌరవ పెద్దలతో శంకుస్థాపన చేయబడి ఒక సంవత్సరంలోనే ప్రతి ఇంటికి నీరు అందించే కార్యక్రమం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది సమాజం పట్ల, కులాల పట్ల, కులాలకి అతీతంగా సామాజిక న్యాయం జరగటం అంటే సమాజంలో ఉన్న ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి మనం ఎప్పుడు ఫలితాలు అందిస్తామో దాన్ని సామాజిక న్యాయం అంటారు. బస్సు యాత్రలు చేస్తూ, కులాల కుంపట్లు పెడుతూ, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టిస్తూ ఎక్కడ మరి ఎక్కడ శవం కనపడుతుందో అని చెప్పి ఎదురు చూసే ఆ నాయకులకి, ఎన్డీఏ కూటమికి ఎక్కడైనా పొంతనుందా అని చెప్పి మీ అందరు కూడా ఆలోచించాలి. తిరుమలలో తొక్కిసలాటలో చచ్చిపోతే ఆడవాలిపోతాడు. అక్కడ విజయవాడ వరదలు వస్తే పవన్ కళ్యాణ్ గారు ఎంత ప్రకటించారు? ఎంత?
నాలుగు కోట్లు ప్రకటిస్తే కోటి ప్రకటించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవి కూడా ఇవ్వకుండా నేను ఖర్చు పెడతానని చెప్పి జేబులో పెట్టుకొని పోయాడు. ఇదే అయింది. లక్షల కోట్లు కాజేశారు ఈ రాష్ట్ర సొమ్ము, ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము. ఈ రాష్ట్ర ప్రజల ఇబ్బందుల్లో ఉంటే కోటి ఇయటానికి బుద్ధి పుట్టలే పాపం. అలాంటి నాయకుడా మనకు కావాల్సింది. ఇంకొకసారి హద్దులు మీరి మాట్లాడితే బుద్ధి చెప్పడానికి అందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానం కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి అందుకు మిమ్మల్ని మరి ఎన్నికలలో మాచర్ల చరిత్రని తిరగరాసి నాకు గొప్ప విజయాన్ని అందించిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.